మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Morning everybody, welcome back to our channel. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి టీచర్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్లో భాగంగా సాల్ట్ ప్రాజెక్ట్లో మ్యాథ్స్ బ్లెండెడ్ లెర్నింగ్ కోర్స్ అనేది రిలీజ్ చేయటం జరిగింది ఈ సంవత్సరం. గత సంవత్సరం మనకందరికీ తెలిసిందే, ఇంగ్లీష్ పెడగాగి అనేది రన్ చేశారు, దాన్ని కంప్లీట్ కూడా చేశారు మన మిత్రులందరూ. ఇప్పుడు ఈ సంవత్సరం T P D maths blended learning course అనేది రిలీజ్ చేయటం జరిగింది. అది జిల్లాల వారీగా కేఆర్పీల జాబితా, అదేవిధంగా కోర్సు కంప్లీట్ చేయాల్సిన ఉపాధ్యాయుల జాబితా కూడా రిలీజ్ చేయటం జరిగింది. అవన్నీ మనం చెక్ చేసుకున్నాం. ఎవరైతే కోర్సు కంప్లీట్ చేయాల్సిన ఉపాధ్యాయుల జాబితాలో ఉన్నారో వాళ్ళు FIRKI App ద్వారా ఈ T P D maths FIRKI app course అనేది కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఇది మాడ్యూల్ వన్, మాడ్యూల్ టూగా ఉంటుంది. మాడ్యూల్ వన్ అనేది KRPs అయితే సెప్టెంబర్ ఇరవై నుంచి అక్టోబర్ ఒకటిలోపు కంప్లీట్ చేయాలి. ఉపాధ్యాయులు అయితే సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పదిహేను లోపు కంప్లీట్ చేయవలసి ఉంటుంది. తర్వాత మాడ్యూల్ టూ అనేది పద్దెనిమిది అక్టోబర్ పది నుంచి పద్దెనిమిది నుంచి నవంబర్ ఎనిమిది లోపు కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఈ మాడ్యూల్ వన్ని యాక్సెస్ చేయాలంటే, మాడ్యూల్ వన్ కంప్లీట్ చేయాలంటే మనం FIRKI యాప్ని డౌన్లోడ్ చేసుకుని లాగిన్ అయ్యి తర్వాత మనం ఒక ప్రీ టెస్ట్ అనేది అటెంప్ట్ చేయవలసి ఉంటుందన్నమాట. ఈ ప్రీ టెస్ట్ అటెంప్ట్ చేసిన తర్వాతే మాడ్యూల్ వన్ అనేది మనకి యాక్సెస్ అవుతుంది, మనం కోర్సు స్టార్ట్ చేయగలుగుతాం. ఇప్పుడు ఈ వీడియోలో FIRKI App డౌన్లోడ్ చేసుకుని ఏ విధంగా లాగిన్ అవ్వాలి, తర్వాత మనం కోర్సును మనం ఎన్రోల్ అయిన కోర్సును ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి, తర్వాత ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ కోర్సులో ప్రీ టెస్ట్ని ఎలా అటెంప్ట్ చేయాలి, అటెంప్ట్ చేసిన తర్వాత మాడ్యూల్ వన్ని ఏ విధంగా కంప్లీట్ చేయాలి, తర్వాత మాడ్యూల్ టూని ఏ విధంగా కంప్లీట్ చేయాలి అనేది చూద్దాం. దాని కొరకు మనం ప్లే స్టోర్లో FIRKI App అని టైప్ చేయండి. సెర్చ్లో సెర్చ్లో మనకి FIRKI App అని టైప్ చేస్తే సరిపోతుంది. లేదంటే దీనికి సంబంధించిన ప్రొసీడింగ్స్ కానీ, యాప్ లింక్స్ కానీ, ఇంకేమైనా అప్డేట్స్ వస్తే అప్డేట్స్ కానీ మొత్తం మన ఛానల్లో అప్డేట్ ఇస్తాను. మన వెబ్సైట్ gsr info వెబ్సైట్లో కూడా అప్డేట్ ఇవ్వటం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. FIRKI App అని టైప్ చేయగానే మనకి ఇక్కడ చూడండి FIRKI App ఉంటుంది. ఇక్కడ దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసిన తర్వాత మనకి యూజర్ నేమ్ ఉంటుంది, పాస్వర్డ్ ఉంటుంది. మనకి లాగిన్ విత్ గూగుల్ అనేవి క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. యూజర్ నేమ్ అంటే నథింగ్ బట్ మనకి లిస్ట్ ఇచ్చారు కదా, ఆ లిస్ట్లో ఉన్న మొబైల్ నెంబర్ అనమాట. అదే రిజిస్టర్డ్ మొబైల్ నెంబరు. పాస్వర్డ్ మనం టీపీడి పాస్వర్డ్ అనేది టీచర్స్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ కదా, సేమ్ అదే విధంగా T P D at the rate twenty twenty four అని క్లిక్ చే టైప్ చేయాలి మనం. User name, registered mobile number అనమాట. ఎంటర్ చేసి T P D at the rate twenty twenty four, T P D అనేది స్మాల్ లెటర్స్, లాగిన్ మీద క్లిక్. మనం లాగిన్ అయిన తర్వాత డాష్ బోర్డ్ ఉంటుంది. ఈ డాష్ బోర్డ్లోనే మనకి కింద ఆప్షన్స్ ఉంటాయి, మెనూ ఉంటుంది. ఈ మెనూలో ఈ సెకండ్ ఆప్షన్ ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేస్తే my programmes display అవటం జరుగుతుంది. ఇప్పుడు కరెంట్ రన్నింగ్ అవుతున్న ప్రోగ్రామ్ ఏంటి, understanding and fluency with big numbers అనమాట. ఇది ప్రీ టెస్ట్ ఉంటుంది మీకు. తర్వాత ఇది కంప్లీట్ చేస్తే మాడ్యూల్ వన్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే కోర్సు గురించి ఉంటుందన్నమాట. ఇక్కడ కోర్సు గురించి మొత్తం ఎలా కంప్లీట్ చేయాలి ఏంటి అనేది మొత్తం ఉంటుంది. ఈ కోర్స్ అనేది త్రీ టు ఫైవ్ క్లాసు ఎవరైతే టీచ్ చేస్తున్నారో ఆ ఉపాధ్యాయులందరూ, ముఖ్యంగా మ్యాథమెటిక్స్ బోధించే ఉపాధ్యాయులు, దాంట్లో కన్ఫ్యూజన్ ఏం లేదు, లిస్ట్లో ఉన్న అందరూ ఉపాధ్యాయులు కంప్లీట్ చేయాల్సిందే. టూ మాడ్యూల్స్ ఉంటాయి. ఆ టూ మాడ్యూల్స్ కంప్లీట్ చేయడానికి ముందు మనం ప్రీ టెస్ట్ రాయాలి. ప్రీ టెస్ట్ రాసిన తర్వాత మాడ్యూల్ వన్ ఓపెన్ అవుతుంది. ప్రీ టెస్ట్ రాయిందే మాడ్యూల్ వన్ ఓపెన్ కాదు. తర్వాత మాడ్యూల్ వన్లో ఒక్కొక్క ఒక్కొక్క లెసన్ మనం కంప్లీట్ చేసిన తర్వాతే నెక్స్ట్ లెసన్ అనేది, నెక్స్ట్ పార్ట్ అనేది ఓపెన్ అవటం జరుగుతుంది యూనిట్ వైజ్గా. మాడ్యూల్ వన్లో యూనిట్ వన్ కంప్లీట్ చేసిన తర్వాత యూనిట్ టూ, అట్లా ఆ విధంగా కంప్లీట్ వస్తుంది, ఆ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత మన మాడ్యూల్ వన్ కంప్లీట్ అయిన తర్వాత కూడా క్విజ్ కూడా మనం అటెంప్ట్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ మనం ఏం చేయాలంటే ప్రీ టెస్ట్ అటెంప్ట్ చేయాలి. దాని కొరకు మనకి కింద కిందకి స్క్రోల్ చేస్తే ప్రీ టెస్ట్ అని ఉంటుంది. ఈ ప్రీ టెస్ట్ అనేది ఒక్కసారి మాత్రమే మనం అటెంప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే టెస్ట్ రాసి మొత్తం కంప్లీట్ చేసి సబ్మిట్ చేస్తే మరలా అటెంప్ట్ చేసే అవకాశం ఉండదు. అయితే మనం టెస్ట్ కొంతమేర అటెంప్ట్ చేసి కొంత భాగం మరలా రెజ్యూమ్ చేసి ఆపేసి మళ్ళా లాగౌట్ అయిపోయి మళ్ళీ లాగిన్ అయ్యి మరలా రాసుకోవచ్చు అనమాట. దాని దాంట్లో దాని ఇబ్బంది ఏమీ ఉండదు. ఇప్పుడు ఆ ప్రీ టెస్ట్ అటెంప్ట్ చేయడానికి చూడండి, అటెంప్ట్ ఆల్ క్వశ్చన్స్, తర్వాత you will get only one attempt to answer each question అని ఉంది కదా. ఇప్పుడు ఈ ప్రీ టెస్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఈ ప్రీ టెస్ట్లో గ్రేడింగ్ మెథడ్ మనకి ఇక్కడ అటెంప్ట్స్ ఎలోడ్ అని ఉంటుంది, గ్రేడింగ్ మెథడ్ హైయెస్ట్ గ్రేడ్ అని ఉంటుంది, అటెంప్ట్ క్విజ్ now అని ఉంటుంది కదా ఈ కింద బాటంలో, దాని మీద క్లిక్ చేస్తే మనకి ప్రీ టెస్ట్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి మనకి ఓపెన్ అవటం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈ క్వశ్చన్స్ అన్ని మనం తరోగా చదువుకుని దానికి సంబంధించిన చాయిస్ని మనం మార్క్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది మార్క్ చేశాను అనుకోండి, అది తప్పు అనుకుంటే క్లియర్ my choice మీద క్లిక్ చేస్తే మనం చేసిన మార్క్ అనేది క్లియర్ అయిపోతుంది. మళ్ళా కరెక్ట్ ఆన్సర్ మనం కంప్లీట్ చేయవచ్చు అనమాట, మార్క్ చేయవచ్చు. ఈ విధంగా మనకి ప్రీ టెస్ట్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ మనం కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసిన తర్వాత మనకి చూడండి, ప్రీ ఇప్పుడు నేను ఓపెన్ చేశాను కదా, అందుకనే ఈ అటెంప్ట్ వన్ ఇన్ ప్రోగ్రెస్ అని ఉంది, కంటిన్యూ your attempt అని ఉంటుంది. నెక్స్ట్ టైం మనం లాగిన్ అయ్యి వచ్చినప్పుడు మనం ఎప్పుడైతే కంప్లీట్ చేయాలనుకుంటున్నామో ఆ కంప్లీట్ చేయాలనుకున్నప్పుడు కంటిన్యూ your attempt మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. ఈ ప్రీ టెస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాడ్యూల్ వన్ అనేది టీచింగ్ నంబర్స్ అండ్ ఆపరేషన్స్ అనేది మనకి యాక్సెస్ అవటం జరుగుతుంది. దాంట్లో యూనిట్ వన్ మనకు ఓపెన్ అవుతుంది. ఫస్ట్ యూనిట్ వన్లో మొత్తం వీడియోస్ కానీ క్వశ్చన్స్ కానీ మనం కంప్లీట్ చేసేసిన తర్వాత తర్వాత క్విజ్ ఉంటే ప్రీ టెస్ట్ ఉంటే ప్రీ టెస్ట్ రాసి తర్వాత యూనిట్ వన్ కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే యూనిట్ టూ ఓపెన్ అవుతుంది. అది కంప్లీట్ చేసిన తర్వాతే యూనిట్ త్రీ ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత యూనిట్ ఫోర్. ఈ విధంగా మనకి ప్రతిదీ ఆ మాడ్యూల్ వన్లో ఉన్న ప్రతిదీ కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత questions on hand out module, summary module ఉంది కదా, ఇవి కావాలంటే డౌన్లోడ్ అవుతాయి కూడా. మనం డౌన్లోడ్ చేసుకుని ఈ summary module, questions on hand out module మనం ఇవన్నీ ఈ సమ్మరీ మాడ్యూల్ కూడా మనం డౌన్లోడ్ చేసుకుని ఆ డాక్యుమెంట్ మొత్తం చదువుకోవచ్చు. మనం చదువుకున్న తర్వాత ఆ తర్వాత మనకి మాడ్యూల్ వన్కి సంబంధించిన క్విజ్ని అటెంప్ట్ చేయాలి. క్విజ్ కంప్లీట్ అయిన తర్వాత పీర్ లెర్నింగ్ సర్కిల్స్ అసైన్మెంట్ ఉంటుందన్నమాట. అది కాంప్లెక్స్లో చేయవలసి ఉంటుంది, దాన్ని కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసిన తర్వాత P L C one feedback form complete చేయాలి. అది కూడా కంప్లీట్ అయిన తర్వాత చివరికి మాడ్యూల్ వన్ ఫీడ్బ్యాక్ ఫామ్ అనేది కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఈ మా ఇవన్నీ వరుసగా ఒక ఆర్డర్లో ఒక సీక్వెన్స్లో మాత్రమే కంప్లీట్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ మాడ్యూల్ వన్ అలా ఆర్డర్లో వచ్చి మాడ్యూల్ వన్ ఫీడ్బ్యాక్ ఎప్పుడైతే కంప్లీట్ చేస్తామో ఆ తర్వాత మనకి మాడ్యూల్ టూ అనేది యాక్సెస్ అవటం జరుగుతుంది. మాడ్యూల్ టూ కూడా సేమ్ ఇదే విధంగా మాడ్యూల్ వన్ లాగా కంప్లీట్ చేసేసి మనం మాడ్యూల్ టూలో కూడా కోర్స్ ఫీడ్బ్యాక్ క్విజ్, అదేవిధంగా కోర్స్ ఫీడ్బ్యాక్ ఫాము కంప్లీట్ చేసిన తర్వాత మాడ్యూల్ వన్ మాడ్యూల్ టూ రెండు కంప్లీట్ అయిపోతాయి కదా. ఇప్పుడు మనం స్టార్టింగ్లో ప్రీ టెస్ట్ రాసాం కదా, లాస్ట్లో పోస్ట్ టెస్ట్ అనేది రాయవలసి ఉంటుంది. ఆ పోస్ట్ టెస్ట్ కూడా కంప్లీట్ అయిన తర్వాత మనకి సర్టిఫికేట్ అనేది జనరేట్ అవటం జరుగుతుంది. ఈ విధంగా మనకి T P D Maths కోర్సుని FIRKI యాప్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఇంకేమన్నా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.